వీళ్ళందరూ తమ వైఖరిని, తమ అభిప్రాయాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అయితే వీరితో ఈ వైఖరికి వీళ్ళకి సమాధానం చెప్పించే బాధ్యత ఎవరిది? చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదైతే చెప్పించే బాధ్యత ఎవరిది అంటే మా మాజీ కేంద్ర మంత్రి వర్యులు, ఇప్పుడు పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారు, మా విప్ గారు రామచంద్ర నాయక్ గారు, మా ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, మా రామదాస్ నాయక్ గారు, అలాగే మన బాలు నాయక్ గారు, మన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అనిల్ జాదవ్ గారు, అలాగే కేంద్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ ఉన్న హుస్సేన్ నాయక్ గారు, వీళ్ళు బంజారా బిడ్డలు, లంబాడి బిడ్డలు. ఈరోజు జాతి పేరు మీద, ఎస్టీ అనే హోదా మీద వీళ్ళు ఈరోజు ఎమ్మెల్యే పదవులు నిర్వహిస్తూ ఉన్నారు. వీరితో పాటు గతంలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ప్రజాప్రతినిధులుగా పోటీ చేసిరో, అలాగే ఈ ఎస్టీ రిజర్వేషన్ ఉపయోగించేసి అటెండర్ నుండి ఐఏఎస్ వరకు, అలాగే వార్డ్ నంబర్ నుండి కేంద్ర మంత్రి వరకు ఎవరైతే గతంలో పోటీ చేసిరో ఫస్ట్ వీళ్ళందరూ కలవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు వారం రోజుల్లో హైదరాబాద్లో కూర్చొని కలవాలి. ఎందుకంటే దీంట్లో కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకే బాధ్యత లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, బీజేపీ పార్టీలో ఉండొచ్చు, కమ్యూనిస్టు పార్టీలో ఉండొచ్చు, ఇంకా టీడీపీ పార్టీలో కూడా ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో కూర్చొని ఒక వారం రోజుల్లో కూర్చొని మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నది. ఒకవేళ మాట్లాడకపోతే ఇదే జనగామ లంబాడి బిడ్డల జేఏసీ ఇదే ఫంక్షన్ హాల్లో ఒక వారం రోజుల్లో వీళ్ళందరినీ అతి గౌరవంగా మర్యాదతోని ఇక్కడనే వీళ్ళతోని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసేసి ఇక్కడి నుండి వీళ్ళందరికీ గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి కూడా తీసుకెళ్లే బాధ్యత జనగామ జేఏసీ తీసుకుంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే కొంతమంది కొన్ని వార్తలు మరి నిజమో అబద్ధమో తెలియదు, కానీ మన బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ప్రజలను ఒక ధైర్యం కలిగించే విధంగా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. మీరిచ్చే ధైర్యము బంజారా బిడ్డలకు పూర్తి స్థాయిలో ధైర్యం ఇచ్చే పరిస్థితిలో లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వర్గాలను, అటు ఆదివాసీ బిడ్డలను, ఇటు బంజారా బిడ్డలను ధైర్యం కలిగే విధంగా వారి హక్కులకు కాపాడుకుంటూ, బంజారా బిడ్డల హక్కులను కాపాడుకుంటూ వారు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ సమాజం ఏదైతే ఇల్లు వదిలెట్టేసి, పొలం వదిలెట్టేసి, ఉద్యోగం వదిలెట్టేసి రోడ్డు మీదకి వచ్చేసి మా హక్కులు ఎక్కడ పోతాయని చెప్పేసి బాధపడుతున్న సమాజము ఎవరి పనులు వాళ్ళు చేసుకునే అవకాశం ఉన్నది. ఎందుకంటే బంజారా బిడ్డలు పొలంలో 24 గంటలు 18 గంటలు పనిచేస్తారనే సంగతి మనందరికీ తెలుసు. ఉద్యోగంలో 18 గంటలు పనిచేస్తారనే సంగతి అందరికీ తెలుసు. వీళ్లకు వీళ్ళ పనికి పంపించాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దీంట్లో కలగజేసుకొని, మా మంత్రిమండలి, రాష్ట్రానికి సంబంధించిన మంత్రిమండలి కూడా దీంట్లో కలగజేసుకొని ఖచ్చితంగా ఇది బంజారా ప్రతినిధులు ఒకవేళ సమాధానం ఇస్తే ఇక్కడ వినే పరిస్థితిలో ఎవ్వరూ లేరు. దయచేసి దీన్ని రాష్ట్ర మంత్రి మండలి, కేంద్ర మంత్రి మండలి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే 40 లక్షల జనాభాను అశాంతికి గురి చేయొద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకున్న జనగామ బిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా జనగామలో మానవహారం లాంటిది, సంతకాల సేకరణ లాంటిది, లేకుంటే కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం లాంటిది, ఇంకా చాలా కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే పిలుపునే మన పిలుపుగా భావించేసి ప్రతి ఒక్క బంజారా బిడ్డ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, జై బంజారా, గోర్ భాయిన సేన, రామ్ రామ్.
పట్టి కుదిపేస్తున్నటువంటి ఒక పరిస్థితి.